Hi friends, నమస్తే. నేను మీ Revathi. Welcome back to Revathi's Talks channel. Please subscribe to my channel and hit the bell icon for new updates.
ఈరోజు రెసిపీ dondakaya tomato pachadi. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇది రాగి సంగటి అలాగే వేడివేడి రైస్లోకి కొద్దిగా నెయ్యి వేసుకొని తిన్న టేస్ట్ అద్భుతంగా ఉంటుంది. దీనికోసం ముందుగా స్టవ్ పైన ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని 2 టేబుల్ స్పూన్ దాకా వేరుశనగపప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. వేరుశనగపప్పుని లైట్గా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి కారంకి తగ్గట్టుగా ఇక్కడ నేను ఒక 10 పచ్చిమిర్చి వేసుకున్నాను. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత 1 టేబుల్ స్పూన్ దాకా నువ్వులు కూడా వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నాక మిక్సీ జార్లోకి వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో మరి కొద్దిగా ఆయిల్ వేసుకొని ఒక కప్పు దాకా కట్ చేసుకున్న దొండకాయ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. దొండకాయ అనేది మరీ ఎక్కువ ఫ్రై చేయకుండా కొద్దిగా సాఫ్ట్గా అయ్యేంత వరకు మూత పెట్టేసి మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో దొండకాయ అనేది మాడిపోకుండా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. దొండకాయ కొద్దిగా సాఫ్ట్ అయ్యి కలర్ చేంజ్ అయినాక ఇప్పుడు ఇందులోకి కట్ చేసుకున్న టమాటా ముక్కలు వేసుకోవాలి. అలాగే 3 వెల్లుల్లిపాయలు, కొద్దిగా చింతపండు, పావు టేబుల్ స్పూన్ దాకా పసుపు కూడా వేసుకొని టమాటో మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అంటే టమాటో స్కిన్ సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నట్లుగా ఇలాగ ఫ్రై చేసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ దొండకాయ టమాటోని కొద్దిసేపు పాటు చల్లారి పెట్టుకోవాలి. తర్వాత ఇప్పుడు మిక్సీ జార్లోకి సాల్ట్ వేసుకొని ముందుగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ఫ్రై చేసుకున్న దొండకాయ టమాటో ముక్కలు కూడా వేసుకొని కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత ఇందులో సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. అలాగే ఫైనల్గా కొద్దిగా పోపు పెట్టుకుంటే ఎంతో రుచిగా ఉండి టమాటో దొండకాయ పచ్చడి మీరు కూడా ట్రై చేయండి. అలాగే మీకు నచ్చినట్లయితే కామెంట్లో షేర్ చేయండి.